ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదము. కృపగల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడినటువంటి రెండో పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లో నేటి ధ్యానాంశము లోకమందు జ్యోతుల వలె వెలుగుడి లేదా కనబడుచున్నారు. Shine as light, లోకమందు జ్యోతుల వలె. ఈ మాటలు తెలియజేయకముందు ముందు వచనాల్లో పది పద్నాలుగు పదిహేను వచనాల నుండి గమనించితే పౌలు గారు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి మాట, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులుగాను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనముల మధ్య మీరు జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఫిలిప్పీ సంఘంలో జీవించుతున్నటువంటి వారు వారు వెలుపట సమాజంలో జీవించుతున్నప్పుడు అనేక రకాలైనటువంటి ప్రజల మధ్య నివసిస్తున్నారు. ఫిలిప్పు పట్టణము రోమా సామ్రాజ్యంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పట్టణాల్లో ఇది కూడా ఒక పట్టణము. రోమీయుల పరిపాలనలో ఉంది. గ్రీకు వారి తత్వజ్ఞానము, ఆలోచన, దాని ప్రభావము చూపిస్తున్నటువంటి ప్రాంతాల్లో ఇది కూడా ఒకటి. దేవుని వాక్యానికి విరుద్ధంగా నానా రకాలుగా వాదించేటువంటి ప్రజల మధ్యలో కూడా వీళ్ళు జీవించుతూ ఉన్నారు. లోకము కేవలము శరీర ఇచ్చలు నెరవేర్చుకోవడానికి, శరీరం కొరకే జీవించడానికి, ఇటువంటి ఆలోచనలోనే జీవించడానికి ప్రేరేపించే వారి మధ్య కూడా నివసిస్తూ ఉన్నారు. వీరందరి మధ్యలో మీరు నివసిస్తున్నారు కనుక మీరు సనుక్కొని సంశయించేటువంటి వారుగా ఉండకూడదు. మీరు నిష్కలంకులుగా, ఏ నింద లేనటువంటి వారిగా ఉండాలి. ఎందుకంటే మీ చుట్టూన్న వారి మధ్యలో మీరు దేవుని బిడ్డలని వాక్యం ప్ర బోధిస్తూ ఉన్నారు, వాక్యం పట్టుకొని ఉన్నారు. మేము పరిశుద్ధులము, దేవుని బిడ్డలము అనేటువంటి సాక్ష్యం కొరకు మీరు జీవిస్తున్నారు కనుక మీరు నిష్కలంకులుగా, ఎటువంటి కలంకం లేనటువంటి వారిగా, ఎటువంటి నిందలు మోస్తున్నటువంటి వారిగా ఉండకూడదు. ఏ అన్ని నిందలు, పరనిందలు మీ మీద మోపేటువంటి స్థితిలో మీ జీవితం ఉండకూడదు అని తెలియజేస్తూ ఉన్నారు. ప్రియమైన వారలారా, ఇంకా ప్రాముఖ్యమైన విషయాన్ని ఇక్కడ ఏం చెప్తా ఉన్నానంటే, సనుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయుడి. ఒక దైవజనుడు ఈ మాటల్ని బట్టి ఏమన్నారంటే, ఇక్కడున్న ఫిలిప్పి సంఘము యాత్రలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను పోలి ఉంది. అరణ్య యాత్రలో వారు వెళ్తున్నప్పుడు చాలా కష్టాలు ఎదురైనాయి. నీరు విషయంలో, ఆహార విషయంలో, కావాల్సినటువంటి స్థలం విషయంలో అనేక చోట్ల వారికి ఇబ్బందులు ఎదురైనాయి. ఇబ్బందులు ఎదురైనటువంటి ప్రతి క్షణం కూడా వారు సనుగుతూ గునుగుతూ అసలు వారు ఎందుకు యాత్ర చేపట్టాం, ఎందుకు ముందుకెళ్తా ఉన్నాం, మాకు ఐగుప్తు బాగుంది, వెనకనే బాగుంది, అక్కడే బాగుంది అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మనందరికీ తెలిసిన మరొక సంఘటన దేవుని వాక్యంలో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. గలిలయ సముద్రంలో శిష్యులు మాత్రమే పడవలో వెళ్తూ ఉన్నారు. వారికి ఎదురుగా చీకటి వేళ రాత్రి నీటిపై యేసు ప్రభుల వారు నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఒకవైపు గలిబిలనేటువంటి హృదయం, మరొక వైపు తుఫాను వంటి పరిస్థితి, మరొక వైపు భయం భయంతో కూడినటువంటి స్థితి. వారందరూ ఒక దగ్గర కూర్చున్నారు కనుక పడవలో ఒకరినొకరు పట్టుకొని కూర్చుంటే ధైర్యంగా ఉంది అని అనుకుంటా ఉన్నారు. పేతురు మాత్రమే రిస్క్ అయినా సరే ఒక అడుగు ముందుకు వేసి వెళ్ళి అదేంటో తెలుసుకోవాలి అని అనుకున్నాడు. చూడండి, తను ఉన్నటువంటి ఆ సేఫ్ జోన్, సెక్యూరిటీ జోన్ దాటి వెళ్ళి నేను యేసును కలుసుకుంటా, అది యేసు ప్రభుల వారైతే యేసు దగ్గరికి వెళ్తా అనుకున్నాడు. పడవలోనే కూర్చుంటే రక్షణ, పడవలోనే కూర్చుంటే సేఫ్టీ, కానీ దాన్ని దాటి వెళ్ళాలి అని అనుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు ఎన్నో శ్రమలు ఇబ్బందుల మధ్యలో ఉన్నారు. వారి మార్గము ప్రయాణం కూడా కష్టతరమే, కానీ దాన్ని దాటితేనే వారికి వాగ్దాన దేశంలోకి వెళ్ళే అవకాశం ఉంది. కనుక ఈ వెళ్ళే మార్గంలో కష్టంతో కూడుకున్నటువంటి స్థితి ఉంది. దాన్ని అర్థం చేసుకొని ఓర్చుకునేటువంటి హృదయం కావాలి. నేటి అనుదిన జీవితంలో అనేక సమస్యలు, సంఘర్షణలు ఎదురైన వేళ దేవుడు మేలు దాచి ఉంచున్నారు, దీవెనలను దాచి ఉంచున్నారు. కనుక కష్టమైనటువంటి స్థితి గుండా వెళ్ళాల్సిన అవసరత కూడా ఉంది. కనుక సనుగులు సంశయములు ఉండకూడదు. ఏ ఇల్లైనా, ఏ కుటుంబమైనా, ఏ సంఘమైనా సనుక్కునేటువంటి వారు ఉన్నంతసేపు నెమ్మది లేనటువంటి స్థితి. చాలామందిని కుటుంబంలో కానీ, బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ మనం ఎంత ప్రేమించినా నిత్యం ఏదో విషయంలో సనుగుతూనే ఉంటారు, ఏదో విషయంలో గునుగుతూనే ఉంటారు. తృప్తి లేనటువంటి జీవితం, వారి జీవితం అంతా తృప్తి ఉండదు. ఎప్పుడు తృప్తి ఉంటుంది? మన హృదయాల్లో దేవుని ప్రేమ ఉంటే తృప్తి ఉంటుంది. అన్నీ ఓర్చుకోగలుగుతాం, అన్నీ తట్టుకోగలుగుతాం. సంశయములు సనుగులు లేని వారు ఈ లోకంలో జ్యోతుల వలె వెలుగుతూ ఉన్నారు, దేవుని వాక్యాన్ని, జీవవాక్యాన్ని పట్టుకొని. చూడండి, జీవింపజేయు దేవుని వాక్యం మన చేతిలో ఉంది. యేసుప్రభుల వారి మాటలు ఎంత శక్తి గలవి, చనిపోయిన లాజర్ని లేపినవి.
కొద్ది రొట్టెలు కొద్ది చేపల్ని పంచండి అంటే పంచగా సమృద్ధిగా మిగిలినవి. అటువంటి జీవపు మాటలు పట్టుకున్నటువంటి వారం మనం. ఆ జీవపు వాక్యాన్ని పట్టుకున్నటువంటి వారము. వక్ర జనం మధ్యలో ఉన్న, కష్టాలు పెట్టు వారి మధ్యలో ఉన్న, ఎవరి మధ్యలో ఉన్నా ఈ లోకంలో జ్యోతుల వలె వెలుగుటకు దేవుడు సహాయం చేస్తున్నటువంటి దేవుడు. వారందరి మధ్యలో మనల్ని వెలిగే రీతిగా లేవనెత్తేటువంటి దేవుడు, బలపరిచేటువంటి దేవుడు. ఆ జీవవాక్యం మన చేతిలో ఉంది కనుక మన పరిస్థితిని, కష్టాన్ని బట్టి సనగకూడదు. ప్రభుపై ఆధారపడి ఆ స్థితిని కూడా మమ్మల్ని దాటింపజేయి ప్రభువా, ఇదిగో ఇందులో కూడా నీ సహాయం అనుగ్రహించమని దేవునిపై ఆధారపడుతూ లోకంలో ఎన్ని శ్రమలున్నా దేవుని వాక్యం పట్టుకొని వెలుగులా వెలిగేటువంటి జీవితం, జ్యోతుల వలె వెలిగే జీవితం ప్రభు మనకు కలగజేయునుగాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను విశ్వాసం దీవించి వారి అవసరతల అక్కర్లను తీర్చి ఆరోగ్య బలం, మేలు దీవెనలను అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీ మేళ్లతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.